గైస్ నమస్తే, ఎట్లున్నారు? బాగున్నారు అయితే అనుకుంటున్నాను. సో మొన్న ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో చాలామంది అయితే అడిగారు, అబ్బాయి నిజంగా నేను tv ప్రైస్ పెరగబోతున్నాయా, tv ప్రైస్ పెరగబోతున్నాయా అనేది అడుగుతున్నారు. నిజమే, అదైతే కంపెనీ సీఈఓలు కూడా అయితే చెప్తున్నారు, అది నిజమే. ఇప్పుడు మీ దగ్గర మనీ ఉన్నాయి కొనాలి అనుకుంటే మాత్రం కొనుక్కోవచ్చు. సిచ్యువేషన్ ఆ విధంగానే అయితే ఉంది. ఎందుకు సిచ్యువేషన్ ఏ విధంగా అయితే ఉందని కూడా నేను ఆ వీడియోలో చెప్తాను. సింపుల్గా ఇప్పుడు చెప్పాలంటే కూడా మన ఇండియన్ కరెన్సీ రూపాయి విలువ తగ్గింది. మన ఇండియాలో ఓన్లీ మనం ఒక టీవీని మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలంటే ఒక 30% వరకు మన దగ్గర పార్ట్స్ అయితే ఉన్నాయి. వేరే అదర్ దేశం నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం 70%. బట్ 70% అదర్ దేశం మీద ఆధారపడి ఉంటాం. మనం ఇంపోర్ట్స్ అనేవి ఎక్కువ చేసుకోవడం వల్ల కూడా ఇంపోర్ట్ చార్జెస్ పెరిగిపోతున్నాయి. ఎందుకంటే రూపాయి విలువ పెరిగిపోయింది కదా. ఇది ఒక్కటే కాకుండా మెమరీ చిప్సెట్స్ అయితే ఉంటాయి కదా, ఆ మెమరీ చిప్సెట్ మీ అందరూ మీరు అబ్జర్వ్ చేశారో చేయలేదో, మీరు రీసెంట్గా కొన్ని మొబైల్ లాంచ్ అయ్యాయి కదా, ఆ లాంచ్ అయిన మొబైల్స్ కూడా మీరు చెక్ చేయండి. చాలా వరకు కొంచెం ప్రైస్ కూడా అయితే ఇంక్రీస్ అయితే చేశారు, మీరు అబ్జర్వ్ చేయండి. అలాగే టీవీల మీద కూడా అయితే అదే ప్రభావం అయితే రాబోతుంది. అది జనవరి నుంచి అని అయితే అంటున్నారు. ఒకవేళ నిజంగానే అది జరిగితే మొబైల్లో చూసినా టీవీలో చూసినా యూజ్ అయ్యేయండి మెమరీ చిప్సెట్స్. ఆ మెమరీ చిప్సెట్స్ అనేవి ఎక్కువ దేనికి యూజ్ చేస్తున్నారు? పెద్ద పెద్ద ఏఐ సర్వర్ల కోసం, డేటా సెంటర్ల కోసం, బాగా హై అండ్ టెక్ ప్రొడక్ట్స్ని తయారు చేయడానికి కోసం కూడా ఈ మెమరీ చిప్సెట్ని అయితే వాడుతున్నారన్నమాట. మెయిన్గా ఇక్కడ ఏమవుతుందంటే ఏఐ అనేది డేటా సెంటర్స్ అనేది కూడా ఏఐకి సంబంధించింది. వాటిని ఎక్కువ మొత్తంలో తయారైతే చేస్తున్నారు. చిన్న చిన్న వాటిలో కూడా ఏఐని ఇంక్లూడ్ అయితే చేస్తున్నారు. సో అన్నిటికీ ఏఐ కావాల్సి వస్తుంది. అందుకని ప్రైస్ అయితే పెరిగిపోతున్నాయి. ఒకవేళ మీ దగ్గర మనీ ఉన్నా, ఏమైనా ఆఫర్ ఏమైనా వచ్చినా అవన్నీ కూడా నేను మన టెలిగ్రామ్ డీల్ ఛానల్ అయితే వేస్తుంటాను. ఇలా ఎవరైనా ఇంకా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అయితే అవ్వండి, అది మీ ఇష్టం. నేనైతే జాయిన్ అవ్వండి, మంచి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క లూట్ డీల్ గురించి అక్కడైతే ఉంటుంది. అండ్ అలాగే ఈ యొక్క వీడియోలో నేను చెప్పేది ఏంటి అంటే మాత్రం మీ ముందు 3 టీవీలు అయితే ఉన్నాయి. ఇక్కడ బ్యాగ్, ఇక్కడ పక్క పక్కకు. ఇదొకసారికి Lumio 43 inches 4K QLED TV. అప్పట్లో మంచి సూపర్ tv అని చెప్పొచ్చు. మీరు అంటే వేరే అదర్ బ్రాండ్స్ తోటి పోలిస్తే బ్లాక్స్ ఖచ్చితంగా అయితే మనకు డిఫెక్టివ్గా అయితే అనిపిస్తాయి. సింగిల్గా మీరు చూసారంటే అరే ఓకే నో ఇష్యూ అని అయితే అనుకునే ఛాన్సెస్ కూడా అయితే ఉంటుంది. ఈ Lumio 43 inches 4K QLED చాలా ఫాస్ట్గా అయితే ఉంటుంది. సోనీ టీవీస్ కంటే ఫాస్ట్గా ఉంటుంది అని చెప్పేసి కూడా నేను వీడియో కూడా అయితే పెట్టాను, మీరు చూసే ఉంటారు. అవన్నీ మీరు చూడండి, చూస్తే తెలుస్తుంది. ఈ Lumio 43 inches TV price ఇప్పుడు మనకు ఎంత 25 28 ఉంది, 25కో 23కో అయితే వస్తుంది. సో దీనికంటే తక్కువ కూడా అయితే ఇస్తాను. డిస్క్రిప్షన్ ఒక Link అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి, క్లిక్ చేయండి, చూడండి. దీని ప్రైస్ మీకు వర్త్ అనిపిస్తే మీరు హైదరాబాద్లో ఉంటే రండి ఇక్కడికి, వెంటనే చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. లేకపోతే సింపుల్ మీరు డైరెక్ట్గా మీ ఇంటికి పంపమన్నా కూడా పంపిస్తాను విత్ ఆటోలో, ర్యాపిడో కానీ అవన్నీ కానీ, ఓకేనా. Then ఇంకోటి ఏంటంటే ఇక్కడ సామ్సంగ్ QLED model అయితే ఉంది. ఇది విజన్ ఏఐ మోడల్. ఈ విజన్ ఏఐ మోడల్ మీ అందరికీ తెలిసింది, అన్బాక్సింగ్ అవన్నీ చేశాను. దీని ప్రైస్ కూడా 33 34 ఉంటుంది. ఇంకా కార్డ్ ఆఫర్ యూజ్ చేసినా కూడా నేను ఇచ్చే ప్రైస్కి అయితే ఇవ్వరు. ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్ Link అయితే ఉంటుంది. ఇది ఒకటే కాదు, ఇంకొక సామ్సంగ్ నుంచే 4K Vista అయితే ఉంది. ఇది కూడా 4K LED model. అది కూడా మీరు చెక్ చేయండి, దాని ప్రైస్ కూడా చాలా తక్కువకి అయితే ఉంది. చెక్ చేస్తే ఈ 3 టీవీస్ అయితే ఉన్నాయి. నేను చాలా టీవీస్ పెట్టాను, చాలా సౌండ్ బార్స్ పెట్టాను, అవన్నీ కూడా అమ్ముడైతే పోయాయి. ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతానికి 3 టీవీస్ మాత్రమే అయితే ఉన్నాయి. అండ్ 55 inches tv కావాలంటే ఇది ఏసర్ 4K 4K LED model. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకుంటే మాత్రం ఒకసారి నా దగ్గర ఇక్కడ కనపడుతున్న నెంబర్కి పింగ్ అయితే చేయండి. అండ్ అది ఇది ఒక్కటే టీవీస్ కాదు, కొత్త tv కొనాలన్నా, కొత్త సౌండ్ బార్ కొనాలన్నా, కొత్త ఏసీ కొనాలన్నా, ఈవెన్ HDMI cable కొనాలన్నా కూడా పింగ్ అయితే చేయండి. ఖచ్చితంగా మీకు బెస్ట్ మంచి బయింగ్ Link అయితే మీకైతే పంపిస్తాను. ఈ ఒక అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మరి మంచి tv కొనాలనుకుంటే కొనుక్కోండి. తక్కువ బడ్జెట్లో కూడా మనం కూడా సేల్ అయితే చేస్తున్నాం. జస్ట్ 3 టీవీస్ అయితే ఉన్నాయి. ఇవి అమ్ముడు పోయిన తర్వాత చాలా మంది అయితే అడుగుతుంటారు, అప్పుడు లేవు అన్నా కూడా నేనేం చెప్పాలో నాకైతే అర్థం కాదు. సో సిచ్యువేషన్ మీరు అయితే యూజ్ అయితే చేసుకోండి. అసలు ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, అలా అయితే ఉందన్నమాట సామెత ఇప్పుడు జరిగే సిచ్యువేషన్. లేట్ చేయకుండా ఆలోచించి స్మార్ట్ డిసిషన్ తీసేసుకొని ఇక్కడ కనపడుతున్న నెంబర్కి పింగ్ అయితే చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ అయితే చేయండి, ఒక హైప్ అయితే ఇవ్వండి. ఓకేనా? నెక్స్ట్ వీడియో కలుస్తా. See you, bye.